శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము మాట్లాడుకోబోయే అంశం వచ్చేసి, ఒక స్థలము కొన్న తర్వాత మనము అందులో ఎంతవరకు ఇల్లు నిర్మించుకోవాలి అనేది. ఎందుకంటే ఈ మధ్య చాలామంది ఏం చేస్తున్నారంటే, ఇవి తీసుకోవడమే చిన్న స్థలాలు తీసుకుంటా అన్నారు. తీసుకున్న తర్వాత ఆ చిన్న స్థలంలో వాళ్ళు ఒక పెద్ద ఇల్లు ఊహించుకుంటున్నారండి. అంటే ఆ స్థలము ఒక 30-40 అడుగుల సైట్ అనుకుంటే అందులో దాదాపు 25 అడుగులు అలాగే 35 అడుగుల దాకా డబల్ బెడ్రూమే కావాలి అని ఒక ఉద్దేశంతో చాలామంది ఆ స్థలంలో ఎక్కడ కూడా అంటే కొంచెం అంతే నడవడానికి మాత్రమే, అంటే ఆ ఉత్తరంలో ఒక 3 అడుగులు ఖాళీ స్థలము, అలాగే తూర్పులో ఒక 3 అడుగులు ఖాళీ స్థలంతోనే ఇల్లు నిర్మించుకుంటా ఉన్నారు. ఇంకా ఈ దక్షిణ పడమరలో ఏమాత్రం సెట్ బ్యాక్ అనేది వదలకోకుండా మొత్తం స్థలానికి హద్దు ఉంటుంది, ఆ హద్దు మీదే ఇల్లు కట్టేస్తా అన్నారు. అంటే మాకు ఇక్కడ బ్యాక్ సైడ్ అండి, మాకు ఈ స్థలం అవసరం లేదు, ఎందుకు ఇంకా ఈ ఉత్తరం తూర్పులో ఉంటే చాలు, ఈ చుట్టూ ఎందుకు లేని అనవసరంగా, ఎందుకంటే చాలా కాస్ట్ పెట్టి ఈ స్థలాన్ని కొన్నాము కాబట్టి అటువంటప్పుడు ఇంకా ఈ చిన్న స్థలంలో మరి మనం ఆ స్థలం వదిలేస్తే మనకి ఇల్లు చాలా చిన్నగా అవుతుంది కాబట్టి వద్దులేండి అని చాలామంది నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారండి సైట్ వెళ్ళిన చోట. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇది చాలా వరకు తప్పండి. ఎప్పుడు కూడా ఇలా ఆలోచన చేయకండి. ఎందుకంటే ఎప్పుడో అంటే 50 సంవత్సరాల క్రితం ఇలా హద్దుల మీద ఇల్లు కట్టేసే వాళ్ళు, వాళ్ళు నానా ఇబ్బందులు పడి పక్కింటి వాళ్ళతో గొడవలు పడి కేసులు కోర్టుల దాకా వెళ్ళి ఆ ఇంటిని అమ్మేయడము లేకుంటే వదిలేయడము, మనశ్శాంతి లేకుండా జీవించడము జరిగినది. దాదాపు మీ అందరికీ కూడా ఇటువంటి అనుభవాలు ఎప్పుడో ఒకసారి ఎదురయ్యే ఉంటాయి చాలా మందికి. నేనైతే కోకొల్లలో చూశానండి ఇటువంటివి. కాబట్టి ఇప్పుడు అటువంటి ఆలోచన అనేది ఎప్పుడు కూడా మీరు చేయకండి. అప్పుడు ఏదో జరిగిపోయింది. ఇప్పుడు మాత్రం ఇల్లు కట్టాలంటే ఖచ్చితంగా ఇంటి చుట్టూ సెట్ బ్యాక్ అనేది ఖచ్చితంగా వదిలి తీరాలండి. కనీసం 18 ఇంచులు అంటే 1.5 ఫీట్ అయినా మన ఇంటి చుట్టూ అంటే దక్షిణ పడమరలో 1.5 ఫీట్ అయినా ఖాళీ స్థలం వదిలి మాత్రమే ఇల్లు కట్టుకోవాలండి. అంతేగాని కకృతి పడి ఈ స్థలాన్ని కూడా మనము ఎందుకు వదిలేయాలి, చాలా రేట్ పెట్టుకున్నాము ఎందుకు వదిలేయాలి అని మాత్రం పొరపాటును కూడా మీరు అలా తక్కువగా ఆలోచించి ఇలా మాత్రం ఇల్లు కట్టకండి ఎప్పుడు కూడాను. దీని నుంచి మనకు వాస్తు దోషాలు అనేది పక్కన పెడితే పక్క వాళ్ళ నుంచి వచ్చే ఇబ్బందులు చాలా ఉంటాయండి. అది మీకు ఇప్పుడు తెలియదు. ఇప్పుడు పక్కన వాళ్ళు అంటే మన వెనక వాళ్ళు కానీ పక్కన వాళ్ళు కానీ మనతో ఎంత అనుకూలంగా ఉన్నా కూడా ఏదో ఒకసారి ఖచ్చితంగా వాళ్లకు మీకు మనస్పర్ధలు వచ్చేందుకు చాలా అవకాశాలు ఉన్నాయండి ఇలా హద్దు చేసి ఇల్లు కట్టినప్పుడు. కాబట్టి ఇది పొరపాటును కూడా ఎవరు చేయొద్దని నేను చెప్తా ఉంటాను చాలా మందికి. ఇది ఏమవుతుందంటే ఇప్పుడు అనిపించదండి, ఇది ఇప్పుడు అంత అనుకూలంగా ఉంటారు. వాళ్ళు కూడా అంటారు, పక్కింటి వాళ్ళు కూడా, ఎందుకులేండి ఈ చిన్న స్థలంలో ఇలాగే కట్టేసుకుంటే అద్దు మీద ఇల్లు మరీ ఎందుకు అది ఇది అని అంటా ఉంటారు. కానీ మీరు ఎవరి మాట వినకండి దయచేసి. మీరు మాత్రం ఖచ్చితంగా వాస్తు బాగుండాలి, పక్కన వాళ్ళతో మనకి మంచి అనుకూలాలు ఉండాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చుట్టూ సెట్ బ్యాక్ వదిలి మాత్రమే ఇల్లు కట్టుకోండి. అప్పుడే అది ఇల్లు చిన్నదైనా పర్లేదు, మీకు ఇంత పెద్దగా ఉండాలని కాదు, డబల్ బెడ్రూమ్ కూడా వస్తుంది, అందులో ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ కొంచెం రూమ్ సైజ్ అనేది తగ్గుతుంది, అంతేకాని ఇక్కడ ఏదో పెద్దగా మనకి నష్టం అవుతుందని అయితే ఏం లేదండి. కాబట్టి చిన్న ఇల్లు వాస్తుకు అనుకూలంగా ఇల్లు నిర్మించుకోండి, చాలా చక్కగా ఉంటుందండి. ఇది ఒక్కటి ప్రతి ఒక్కరూ గమనించండి. అలాగే ఇంకా ఒకటి, ఇక్కడ ఈ స్థలాలు కొన్ని ఎలా ఉంటాయంటే, అంటే ఈ నాలుగు దిక్కులలో ఒక్కో దిక్కున ఒక్కో పొడవు వెడల్పులు ఉంటాయండి. అంటే ఒక పక్కన 40 అడుగులు ఉంటే ఇంకో పక్కన 42 అడుగులు, 41 అడుగులు ఇలా కూడా ఉంటాయండి. అంటే కొంచెం అవి స్క్వేర్లో కాకుండా కొంచెం ఏదో ఒక మూలలో పెరిగిన స్థలాలు కూడా చాలా మంది కొనుక్కుంటూ ఉన్నారండి. ఎందుకంటే అది మాకు ఫ్రీగా ఇచ్చారనో, అంటే ఇది లాస్ట్ బిట్ అని మాకు ఫ్రీగా ఇచ్చారు, అందుకోసమని ఇలాంటి స్థలం కొన్నాం మేము, కాబట్టి ఈ స్థలాన్ని మేము వదులుకోలేము, ఖచ్చితంగా దీన్ని కాంపౌండ్ వాల్ నిర్మించుకుంటాం, ఈ మూలలు ఎలా ఉంటే అలా అని అనుకొని అలాంటి స్థలాలలో ఇలా ప్రహారీ నిర్మించుకునే వాళ్ళని చాలా మంది నేను చూశానండి. అది నైరుతి పెరిగినా, వాయువ్యం పెరిగినా, ఆగ్నేయం పెరిగినా, ఈశాన్యం పెరిగినా, ఏ మూల పెరిగినా అలాగే ఆ స్థలం ఎలా ఉంటే అలానే ఆ ప్రహారీని నిర్మిస్తున్నారండి. ఇది చాలా తప్పు, ఎప్పుడు కూడా ఇలా చేయకండి. మన స్థలం కొంత పోయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ అనేది స్క్వేర్లో ఇచ్చే విధంగా మాత్రమే మీరు కాంపౌండ్ వాల్ నిర్మించుకోండి. ఏదో కొద్దిగా ఈశాన్యం మాత్రం పెంచండి చాలు. అంతేగాని నైరుతిలో ఎక్కువ స్థలం ఉంది దాన్ని ఎందుకు వదలాలి అని మాత్రం మీరు ఎప్పుడు అనుకోవద్దండి. మీరు ఏది వదిలినా వదలకపోయినా పడమర నైరుతి, దక్షిణ నైరుతిలో మాత్రం స్థలం ఎక్కువగా ఉండి మూల పెరిగి ఉంటే మాత్రం దయచేసి దాన్ని కట్ చేసి మాత్రం మీరు ప్రహారీ నిర్మించుకోండి, అప్పుడే బాగుంటుంది. ఏ మూలలు పెరగకుండానే చూసుకోండి మీకు కుదిరితే మాత్రం. లేదు అలా కాదు, మా ఇష్టం మా స్థలం అనుకుంటారో ఓకే, మీరు ఖచ్చితంగా దాంట్లో ఏదో ఇప్పుడు ఒకవేళ బాగా జరగవచ్చు, నిదానంగా మాత్రం మీకు ఖచ్చితంగా అందులో కష్టాలను ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందేనండి. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తా ఉన్నాను నా అనుభవంలో. కాబట్టి ఏ మూలలు పెంచకుండా, ఏ దిక్కులు పెంచకుండా కరెక్ట్గా ఉండే విధంగా మాత్రమే ప్రహారీ నిర్మించుకోండి, ఇల్లు కట్టుకోండి. చిన్న స్థలమైనా పర్వాలేదు, చిన్న ఇల్లు అయినా పర్వాలేదు, అద్భుతంగా వాస్తుకు నిర్మాణం చేసుకోండి. అప్పుడే మీరు ఆ ఇంట్లో ఉన్నంతకాలం హ్యాపీగా ఆనందంగా ఉంటారని తెలియజేసుకుంటూ thank you, thank you so much.